జ్యోతి గారు, మనము ఈ మధ్య కాలంలో కొన్ని చూసాం సంఘటనలు. అవి చూస్తూ ఉంటే కొంచెం బాధాకరం. వివాహం అనంగానే ఇద్దరు మనుషులు కలిసి జీవితకాలం ప్రయాణం చేయాలి అని చెప్పి ఎంతో సంతోషంగా, ఎన్నో ఆశలతోటి, ఎన్నో ఆలోచనలతోటి, చాలా ఆ, ఆలోచనలు అంటే కొంత భవిష్యత్తు గురించి ఆలోచించుకుని చేస్తూ ఉంటారు. అలాంటి వివాహం అనేది చాలా చక్కగా అంటే ఫోటోల రూపంలోనూ వీడియోల రూపంలోనూ బంధించాలి, ఒక కానుకగా వారి జీవితాంతం గుర్తుంచుకోవాలి అని చెప్పి ఎన్నో రకాలుగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని, వెడ్డింగ్ తర్వాత కూడా కొన్ని షూట్స్ అని చేస్తూ ఉన్నారు. కొన్ని జంటలు అనుకోకుండా ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వెడ్డింగ్ షూట్స్ తర్వాత వెళ్ళి ఆ షూటింగ్ టైంలో నీళ్ల దగ్గర లేకపోతే వేరే చోట్లనో వేరే చోట్లనో ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు. కొందరు చనిపోయారు కూడా. ఒకరైతే ఇద్దరు చనిపోయారు, ఒకరేమో ఒక్కొక్కరుగా చనిపోయిన వారు ఉన్నారు. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు నిజంగా ఇలా చేయడం అనేది అవసరమా అనే ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. మీ మాటల్లో ఏం చెప్తారు?